మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో congress ప్రభుత్వం తెలంగాణ తల్లి విగ్రహం మార్పును నిరసిస్తూ మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ పార్టీ శ్రేణులతో కలిసి తెలంగాణ తల్లికి పాలాభిషేకం నిర్వహించారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు నిలువెత్తు నిదర్శనంగా నిలిచే బతుకమ్మ పెట్టకపోవడం తెలంగాణ ఆడపడుచులను అగౌరవపరచమేనని అన్నారు. congress ఇచ్చిన హామీ ఆరు గ్యారంటీలు అమలు చేయలేదని ఆరోపించారు.
పార్టీ ప్రెసిడెంట్ గారు గౌరవ శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖర్ గారి ఆశీస్సులతో వారి అడుగుజాడలో నడుస్తున్న మా ప్రియతమ డేరింగ్ అండ్ డైనమిక్ గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కేటీఆర్ గారి ఆదేశాల మేరకు ఇలా యావత్తు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి డిస్టిక్ హెడ్ క్వార్టర్లో మన తెలంగాణ తల్లికి పాలాభిషేకం జరుగుతుంది. అలాగే మహబూబాబాద్ డిస్టిక్లో హెడ్ క్వార్టర్లో పార్టీ ఆఫీసులో కూడా ఇప్పటి వరకు అందరూ గౌరవ చైర్మన్ డాక్టర్ రామ్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని ప్రతి ఆడబిడ్డ ఎలా చేసుకోవాలి, ఎలా ఉండాలి బతుకమ్మ అని చెప్పి దానికి సూచిక, అంటే దాన్ని ఎలా ఉండాలి తెలంగాణ తల్లి అని చెప్పి ఇప్పుడు కాదు, స్వాతంత్రం రాకముందు నుంచి ఆ తల్లిని గౌరవించడం, తెలంగాణ తల్లి అని గౌరవిస్తున్నాం. కానీ congress party వాళ్ళు చేయి చూపెట్టుకుంటూ, ముండి చేయి చూపెట్టుకుంటూ అసలు దాన్ని ఏది లేకుండా అసలు తెలంగాణ తల్లి పరువు తీసేలాగా సెక్రటరియట్లో చేయడం జరిగింది. దానికి నిరసనగా నిన్న పార్టీ మన పార్టీ అంతా బహిష్కరించడం జరిగింది. నేను ఒకటే గౌరవ సీఎం గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం ప్రజల తరపున, తెలంగాణ ఆడపడుచుల తరపున, తెలంగాణ ప్రజల పక్షాన, దయచేసి మీరు ఏదో చేద్దామని చెప్పేసి ఉరుకుతున్నారు, చేస్తున్నారు, ఇష్టం వచ్చిన భాష మాట్లాడుతున్నారు, అది పద్ధతి కాదు. ఈ తెలంగాణ రాష్ట్రం సాధించడానికి.